మొంథా ముంచుకొస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. డిప్యూటీ సీఎం పవన్ సహా ఇతర మంత్రులు ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. భారీ వర్షాలు, ఈదురుగాలుల దృష్ట్యా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇక జిల్లా కలెక్టర్లు సైతం క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజలకు పలు సూచనలు చేస్తున్నారు.
మొంథా తుపాను కాకినాడ సమీపంలో తీరం దాటనున్న నేపథ్యంలో కాకినాడ జిల్లాలో చేపట్టాల్సిన చర్యలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళగిరి కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలోని పన్నెండు మండలాలపై ప్రభావం ఉన్న నేపథ్యంలో ముందస్తు చర్యలు పగడ్బందీగా ఉండాలని ఆదేశించారు. ప్రభావిత ప్రాంతాల్లోని వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి అవసరమైన ఆహారం, తాగునీరు, ఔషధాలు సమకూర్చాలని నిర్దేశించారు. గర్భిణులు, బాలింతలు, వృద్ధుల వివరాలు తెలుసుకుని వారి కోసం వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచాలని సూచించారు. విద్యుత్ స్తంభాలు పడిపోయే అవకాశం ఉన్నందున తక్షణ పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని మంత్రి లోకేష్ పిలుపునిచ్చారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని తెలిపారు. అవసరమైతే కూటమి పార్టీలకు చెందిన కేడర్ సైతం సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. భారీ వర్షాల వల్ల చెరువు కట్టలు తెగే ప్రమాదం ఉన్నందున ఇసుక బస్తాలు, యంత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులకు నిర్దేశించారు. ఎలాంటి సాయమైనా చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని ప్రజలకు స్పష్టం చేశారు. సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచామని హోంమంత్రి అనిత, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు.
అందరి కలెక్టర్స్ కి, అదేవిధంగా ఎస్పీస్ కి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఓవరాల్ గా అన్ని ప్లేసెస్ కి కూడా చేరుకోవడం కూడా జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఉన్న పదమూడు టీములతో పాటు ఇంకొక మూడు టీములు ఎక్స్ట్రా కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడికి రావడం జరిగింది. వీటితో పాటు అన్ని తుఫాన్ షెల్టర్స్ ని, అదేవిధంగా ఎక్కడెక్కడైతే చిన్నపిల్లల తల్లులు ఉన్నారో, చంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఆయా ప్లేసులకి తరలించడం అవన్నీ కూడా జరిగినాయి. అఫీషియల్స్ అందరూ కూడా గ్రామాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఇది ప్రభావం ఇలా ఉంటుంది, దీనికి మనం ప్రికాషన్స్ ఎలా తీసుకుంటున్నాం, దీనికి ప్రజల దగ్గర నుంచి సహకారం అవసరం అని చెప్పి ఆల్రెడీ మీటింగ్స్ కూడా స్టార్ట్ చేశారు.
గత రెండు రోజుల నుంచి కూడా అందరు అధికారిని అధికారులతో మాట్లాడుతూ ఎవరైతే మత్స్యకారులు సముద్రంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ వెనక్కి బోట్లు తీసుకొచ్చేసి అన్ని కూడా ఒక డాక్ చేసే విధంగా అందరినీ కూడా, అంటే ఎక్కడ కూడా ఏ ఇబ్బంది, ఎందుకంటే ఇది ఒక తీవ్రమైన తుఫాన్ కాబట్టి వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఇది గాలి రావచ్చు, అలాగే వర్షం కూడా పెరుగుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి అన్ని విధాలా కూడా ప్రభుత్వం సంసిద్ధమైంది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం.
తుపాను కాకినాడ సమీపంలో తీరం దాటనున్న వేళ జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో ఇన్ఛార్జి మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. విపత్తును ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకున్నామని, ప్రజలు సహకరించి పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు.
పాఠశాల భవనాలు, కమ్యూనిటీ హాళ్లు, ప్రభుత్వ వసతి గృహాలు అవన్నీ కూడా తాత్కాలిక పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేశారు. నూట ఒక్క వసతి గృహాలు, గురుకుల పాఠశాలలో ఉన్న పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది పిల్లల్ని ఇంటికి పంపించేశారు. పశువులని సురక్షిత ప్లేస్ మార్చేటట్టుగా ఏర్పాట్లు చేశారు. రెండు వేల నూట ఎనభై తొమ్మిది హౌసెస్ ని, అంటే వీక్ గా ఉండే హౌసెస్, కచ్చా ఏరియాస్ లో ఉండేవి, థాచ్డ్ హౌసెస్, గోడలు వీక్ గా ఉండి ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ షిఫ్ట్ చేయడం జరిగింది.
ప్రభుత్వం ఆదేశాలతో తీర ప్రాంత జిల్లాల కలెక్టర్లు అలర్ట్ అయ్యారు. గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా తెనాలి డివిజన్లో పర్యటించారు. పునరావాస కేంద్రాలు, సహాయక చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. పంట పొలాలు ముంపుబారిన పడకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్, పునరావాస కేంద్రాలను కలెక్టర్ బాలాజీ, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో విద్యుత్ సరఫరాకు ఆటంకం కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తుపాను దృష్ట్యా అన్ని చర్యలు తీసుకున్నామని నెల్లూరు, కోనసీమ జిల్లాల కలెక్టర్లు తెలిపారు.
నైన్ కోస్టల్ మండల్స్ ఉన్నాయి. ఈ నైన్ కోస్టల్ మండల్స్ లో నలభై రెండు కొంచెం వల్నరబుల్ విలేజెస్ ఉన్నాయి. ఈ ప్రాంతంని ఆల్రెడీ అందరు పబ్లిక్ ని ఇన్ఫార్మ్ చేయడం జరిగింది, అలర్ట్ చేయడం జరిగింది. పీపుల్ కోసం నూట నలభై నాలుగు రిలీఫ్ సెంటర్స్ రెడీ చేసి ఉంచుకున్నాం. పైన నుంచి ఒక ఎన్డీఆర్ఎఫ్ టీమ్ మా దగ్గరికి వచ్చింది. ఆల్ డిపార్ట్మెంట్ సమన్వయతో మనం ముందుకు వెళ్తున్నాం.
ఎవ్రీథింగ్ ప్రిపేర్డ్ గా ఉన్నాము. రఫ్లీ మనం ఒక కోస్ట్ లైన్ లో ఉన్న ఒక థర్టీ కిలోమీటర్స్ రేడియస్ లో ఉన్న ఆల్ హ్యాబిటేషన్స్ లో థాచ్డ్ హౌసెస్ అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రఫ్లీ ఒక one twenty relief centres identify చేయడం జరిగింది. Apart from these thirty kilometers radius from the sea coast, interior గా ఉన్న కొత్తపేట డివిజన్ లో కావచ్చు, రామచంద్రపురం డివిజన్ లో కావచ్చు, అక్కడ కూడా రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాం.
తొండంగి, ఉప్పాడ, కాకినాడ రూరల్, తాళ్ళరేవు మండలాలు, అర్బన్ సిటీ, ఈ ఐదు చోట్ల మనకి సైక్లోన్ ఇష్యూ ఉంటుంది because of winds. Plus ఒకవేళ మనం ఏలేశ్వరంలో వాటర్ ఫుల్ ఫ్లెజ్డ్ లిఫ్ట్ చేయాల్సి వస్తే will have issue in Kirlampudi. ఈ ఆరు మండలాల్లో ఇష్యూ ఉంటుంది. ఒక two hundred and sixty nine హ్యాబ్ rehabilitation centres identify చేయటం, దానికి తగ్గట్టుగా ఉన్న హాస్టల్స్ని వెకేట్ చేయడం జరిగింది. సో that washrooms కానీ, తర్వాత వంట సామాగ్రి కానీ, కుకింగ్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది హాస్టల్స్ అయితే. రిక్వెస్ట్ ఏంటంటే please cooperate with district administration. దయచేసి షెల్టర్స్కి రండి. Will take care of food and other provisions also.
Chittoor జిల్లాకి ఈ మొంథా తుఫాన్ ప్రభావం మూడు రోజులు ఉండబోతోంది. ముఖ్యంగా రైతులకి ఇప్పుడు మన జిల్లాలో చూసుకుంటే వరి మరి పత్తి పంటలు వచ్చున్నాయి. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు ప్రస్తుతానికి వర్షం వస్తున్నప్పుడు హార్వెస్ట్ లేకుండా తర్వాత హార్వెస్ట్ చేయండి ఒక త్రీ డేస్ తర్వాత అని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే ఆల్రెడీ హార్వెస్ట్ చేసినా దాన్ని ఈ వర్షంలో తడవకుండా జాగ్రత్తగా జాగ్రత్త పరచండి అని చెప్పడం జరుగుతూ ఉంది.